విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు, ఇది నినాదం. ఆ మధ్య ప్రైవేటీకరణ విషయంలో రోడ్డు ఎక్కినప్పుడు కూడా ఇదే నినాదం. ఖచ్చితంగా విశాఖ ఉక్కు అనేది ఆంధ్రుల హక్కు అని మొదటి నుంచి చెప్పుకొస్తున్నారు. ఎందరో త్యాగధనుల ఫలితం విశాఖ స్టీల్ ప్లాంట్, అందరికీ తెలిసిన విషయమే. అయితే ఈ సంకల్పానికి తలొగ్గింది ఎన్డీఏ సర్కారు. ఒక రకంగా దీన్ని అందరూ క్లెయిమ్ చేసుకునే ప్రయత్నం చేస్తున్నారు. నరేంద్ర మోడీ గారు ఎప్పుడైతే ప్రకటించారో కేంద్ర ప్రభుత్వం క్లెయిమ్ ఎలాగా ఉంటుంది ఖచ్చితంగా, ఎందుకంటే 11,440 కోట్ల రూపాయల ప్యాకేజీ అంటే ఆషామాషి వ్యవహారం కాదు. కాకపోతే విశాఖ స్టీల్ ప్లాంట్కి ఉన్న అవసరాన్ని మొత్తం తీర్చేస్తుందా అంటే ప్రస్తుతం ఉన్న పరిస్థితిలో ఈ ప్యాకేజీ చాలా అవసరం, చాలా కీలకం. అయితే ఇది రాజకీయంగా ఎవరు క్లెయిమ్ చేసుకుంటారంటే అందరూ మొత్తం ఆంధ్రప్రదేశ్లో అధికారంలో ఉన్న ప్రభుత్వం ఏమీ మాకు సంబంధం లేదని నందు, మేమే చెప్పడం వల్లే వచ్చిందని చెప్తుంది. ఆల్రెడీ పత్రికలు అవే రాస్తున్నాయి, టీడీపీ నాయకులు అదే చెప్తున్నారు. పదే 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 విశాఖ స్టీల్ ప్లాంట్ గురించి వెళ్ళినప్పుడల్లా మాట్లాడారు, చర్చించారు, ఒత్తిడి తీసుకొచ్చారు Chandrababu నాయుడు గారు. ఫైనల్గా ఈ ప్యాకేజ్ వచ్చింది అనేది డబుల్ ఇంజిన్ సర్కార్ వల్లే ఇది సాధ్యం అనేది. ఒక పక్క Pawan కళ్యాణ్ గారు చెప్తున్నది అదే, వేల కుటుంబాల ఆశలను నెరవేర్చారు, ఆశలు తీర్చారు నరేంద్ర మోడీ అనేది. ఓకే, ఆయన మొదటి నుంచి కూటమిలో ఉన్న వ్యక్తే కాబట్టి. అలాగే ఈ 11,440 కోట్ల రూపాయలు ప్యాకేజీ ఇప్పించిన పని ఎవరు చేశారు, ఆ ప్రకటన అద్భుతం, ఇప్పించింది మాత్రమే Chandrababu నాయుడు అనేది ఆయన చెప్పుకుంటున్నమాట, టీడీపీ చెప్తున్నమాట. ఏది ఏమైనా విశాఖ ఉక్కు కర్మాగారానికి ఏపీ ప్రజల హృదయాల్లో ఒక ప్రత్యేక స్థానం అయితే సంపాదించుకున్నారు ఈ ప్యాకేజీ ప్రకటించి అనేది. ఎందుకంటే ఈ కర్మాగారానికి 10,000 కోట్లకు పైగా పెట్టుబడిని మద్దతుగా అందించాలి అని చెప్పి మంత్రివర్గ భేటీలో నిర్ణయించారు. ఆత్మనిర్భర్ భారత్ లక్ష్య సాధనలో ఉక్కు రంగానికి ఉన్న ప్రాధాన్యాన్ని అర్థం చేసుకుని ఈ చర్యలు తీసుకున్నామంటూ మోడీ కూడా ఎక్స్ వేదికగా, ట్విట్టర్ వేదికగా ఒక ట్వీట్ కూడా చేశారు. ఒక రకంగా steel plant, Vizag steel plant నిలబెట్టడంలో ఒక ఉక్కు సంకల్పంతో అయితే అందరూ పోరాటం చేశారు. ఆ పోరాటానికి తగిన ప్రతిఫలం దక్కింది, సక్సెస్ అయ్యారు. అటు మోడీ ఇచ్చిన ఈ ప్యాకేజీతో మొత్తం కూటమి ప్రభుత్వమే ఆ విజయాన్ని సొంతం చేసుకుంది.